శ్రీమాత్రే నమః. నాకేమో ఫుల్ ఫీవర్. డాక్టర్ గారేమో ఎట్టి పరిస్థితుల్లో స్నానం చేయడానికి వీలు లేదండి, చాలా జాగ్రత్తగా ఉండండి, వైరల్ ఫీవర్ కదా, జాగ్రత్తగా ఉండండి అన్నారు. నాకేమో నాకు ఎవడన్నా ఏదన్నా చేశాడేమో, నేను ఏమన్నా దాటానేమో అని అనుమానం. దానికి విరుగుడు మంత్రం అయితే చేసుకోవాలి. మరి స్నానం చేయకుండా ఎలా చేయాలి? దానికి కూడా నాకు మార్గం ఉంది. అదేంటంటే, ముందు నేను కాస్త వీపు తీసుకుంటా. విభూతి తీసుకుని ఇలా చేతిలో వేసుకుంటా. వేసుకున్న తర్వాత జాగ్రత్తగా దాంట్లో కాసిన నీళ్లు పోస్తా. ఓ నాలుగు చుక్కలు సరిపడా నీళ్లు పోస్తా. పోసిన తర్వాత ఈ ఉంగరం వేలుతోటి ఓం నమ శివాయ అని రాస్తా దాంట్లో ఆ విభూతి కలిసేలాగా. రాసిన తర్వాత ఏం చేస్తానంటే, ఒక చుక్క ఈ వేలుతోటి తీసుకుని నా తల మీద చల్లుకుంటా. ఇలాగా చల్లుకుని పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః అని మూడు సార్లు చదువుకుంటా. చదువుకున్న ఈ మూడు వేలుతోటి దీన్ని ఇలా రాసేస్తా, శుభ్రంగా ఇలా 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 రాసేస్తా. బొటన వేలుకు కూడా ఇలా రాసేస్తా. రాశాక ఈ మూడు వేలుని ఈ మధ్యలో వేలు ఇలా పైకి పెడతా, ఇలా పైకి పెడతా, మధ్యలో వేలు పైకి పెట్టి ఈ రెండు ఎడం పక్క నుంచి కుడివైపుకి ఇలా రాసుకుంటా. ఎక్కడైతే ఆపానో ఆ రెండింటి మధ్యలో బొటన వేలుతోటి కుడి పక్క నుంచి ఎడం వైపు ఇలా రాస్తా. అక్కడికి మూడు గీతలు వచ్చేసాయి. ఇప్పుడు నేను ప్రశాంతంగా కుంకుమ బొట్టు పెట్టుకుని దేవుడి గదిలోకి వెళ్లకుండా, దేవుడి సామాన్లు ముట్టుకోకుండా బయట కూర్చుని నేను విరుగుడు మంత్ర జపం చేసుకోవచ్చు. ఎవరైతే స్నానం చేయడానికి అవకాశం లేక అనారోగ్యాలతో బాధపడుతున్నారో వాళ్ళకి మాత్రమే పరిహారం. అంతే తప్ప స్నానం చేయగలిగే అవకాశం ఉండి బద్ధకం ఉన్న వాళ్ళకి మాత్రం ఈ పరిహారం కాదమ్మా. జయం.